తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు విజయశాంతి చేసిన ఒక ట్వీట్ ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ముఖ్యంగా విజయశాంతి ఏమన్నా పార్టీ మారబోతున్నారా, అందుకే ఈ ట్వీట్ చేశారన్న ఆసక్తి అందరిలో కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఈ చర్చ బలంగా జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి కొంత దూరంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీలో కూడా విజయశాంతి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు కాబట్టే ఈ ట్వీట్ చేశారు అని చెప్పి బలమైన చర్చ జరుగుతుంది. అసలు విజయశాంతి ఏం ట్వీట్ చేశారో, ఆ ట్వీట్లో ఉన్నటువంటి సారాంశం ఏంటో ఒకసారి ఇక్కడ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ట్వీట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీ ఇక ఉండదు అని అంటున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి అభిప్రాయం సమంజసం కాదు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు, ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా పతనమైపోద్ది, అంతర్ధానం అయిపోద్ది అని చెప్పి బీజేపీ నాయకులు గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో, ఈ లోక్సభ ఫలితాల్లో పూర్తిగా జీరోకి పడిపోతుంది. తొమ్మిది ఎంపీలు గెలిచినటువంటి బిఆర్ఎస్ ఈసారి ఒకటి కూడా ఒక స్థానం రాదు, పూర్తిగా జీరోకి పడిపోతుంది. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత అసలు బీఆర్ఎస్ పార్టీయే ఉండదు అని చెప్పి సో పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు అధ్యక్షులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో మాట్లాడిన విషయం మనకు తెలిసింది. సో దీన్నే ప్రస్తావిస్తున్నారు విజయశాంతి. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇక ఉండదు అని అంటున్నటువంటి కిషన్ రెడ్డి గారి అభిప్రాయం సమంజసం కాదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆమె ట్వీట్ చేశారు. ప్రాంతీయ భావోద్వేగాలు ప్రజా మనోభావాలను వారి ఆత్మాభిమానం వైపు నడిపిస్తూనే వస్తుండడం దక్షిణాది రాష్ట్రాల సహజ విధానం ఎప్పటికీ. అంటే ఒక రాష్ట్రంలో ప్రాంతీయ ప్రజల అభిప్రాయాలు కావచ్చు, సో వాళ్ళ మనోభావాలను గౌరవించేది, వాళ్ళ ఆకాంక్షలకు తగ్గట్టుగా పనిచేసేది ప్రాంతీయ పార్టీలు మాత్రమే అని చెప్పి సో విజయశాంతి గారు చాలా స్పష్టంగా ఇక్కడ ట్వీట్లో పేర్కొన్నారు. ఇది అర్థం చేసుకోకుండా వ్యవహరించే వారికి దక్షిణాది దశాబ్దాలుగా కొన్ని ఉదాహరణలుగా చెప్తున్నారు. ప్రాంతీయ పార్టీలు ఎంత బలంగా ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు సో వాళ్ళు పార్టీలు పెట్టి ఏ రకంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్లారనేది కూడా కొన్ని ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు. దశాబ్దాలుగా కరుణానిధి తమిళనాడులో, ఎంజీఆర్, ఎన్టీఆర్, రామకృష్ణ హెగ్డే, సో జయలలిత గారుల నుండి ఇప్పటి బీఆర్ఎస్ వైసీపీ దాకా ఇస్తున్నటువంటి రాజకీయ సమాధానం విశ్లేషించుకోవాల్సినటువంటి తప్పనిసరి అవసరం ఎప్పటికైనా ఉంది. సో ఇది వాస్తవం అని చెప్పి విజయశాంతి చాలా స్పష్టంగా చెప్పారు. సో ప్రాంతీయ పార్టీలు ఎప్పటికైనా బలంగానే ఉంటాయి, వాటిని పూర్తిగా తుడిచిపెట్టేయలేరు. సో అవి చేసినటువంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో, అవి సాధించినటువంటి విజయాలు ఏవైతే ఉన్నాయో వాటిని రూపుమాపే పరిస్థితి లేదు అని కొన్ని ప్రాంతీయ పార్టీల ఉదాహరణ తీసుకుని చెప్తున్నారు. సో గతంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు విజయ ప్రస్థానం ఇప్పటి వరకు ఏ విధంగా కొనసాగుతుంది, ఇప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ కావచ్చు, సో ఇవి బలంగానే ఉన్నాయి, ప్రజల కోసం పనిచేస్తున్నాయి, మీకు కనిపించట్లేదు అన్నట్టుగా ఇక్కడ ఈ ట్వీట్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ దక్షిణాది స్వీయ గౌరవ అస్తిత్వ సత్యం కాంగ్రెస్ అర్థం చేసుకున్నట్లు బీజేపీ కనీసం ఆలోచన చేయని అంశం బహుశా కిషన్ రెడ్డి గారి ప్రకటన భావం. అంటే కొందరు అర్థం చేసుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతీయ పార్టీని ఇప్పటికి కూడా పూర్తిగా అర్థం చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ప్రజల మనసుల్లో ప్రాంతీయ పార్టీల పట్ల కొంత సానుకూల వాతావరణమే కనిపిస్తుంది. సో మన కోసం పుట్టిన పార్టీ అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అనుకునే పరిస్థితి ఒక్క ప్రాంతీయ పార్టీలకే ఉంటుంది. సో వాటిని ఎప్పుడు కూడా ప్రజల మనసుల నుంచి చెరిపేయలేరని చెప్పి సో విజయశాంతి గారు ఇక్కడ ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు all of sudden B R S party ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చారు? విజయశాంతి బీఆర్ఎస్ ప్రస్తావన తీసుకొస్తూ ప్రాంతీయ పార్టీలను మీరు ఈ విధంగా అనటం సరికాదు అని చెప్పి బీజేపీకి కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో విజయశాంతి గారు ఒకసారి బ్యాక్గ్రౌండ్ మనం ఒకసారి పరిశీలిస్తే కనుక ఆమె తల్లి తెలంగాణ పార్టీ పెట్టారు. ఆ పార్టీని టీఆర్ఎస్లో విలీనం చేసిన పరిస్థితి ఉంది. తర్వాత టీఆర్ఎస్ నుంచి ఎంపీగా గెలిచారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీలో మళ్ళీ జాయిన్ అయ్యారు. ఆ తర్వాత మొన్న ఎలక్షన్స్ ముందు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా తగినటువంటి ప్రాధాన్యం విజయశాంతికి దొరకట్లేదు. సో భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ రకంగా విమర్శలు చేశారో మనం చూసాం. బీఆర్ఎస్లో పుట్టినటువంటి ఒక మొక్క ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పెంచి పెద్ద చేస్తుందని చెప్పి ఈటల రాజేందర్ లాంటి వాళ్ళని విమర్శలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. సో అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో సరైన ప్రాధాన్యం తనకు దక్కట్లేదని పార్టీ మారారు. సో ఒక వేదిక మీద కిషన్ రెడ్డి ఉన్నప్పుడే సో పూర్తిగా వేదిక దిగి బయటకు వచ్చిన పరిస్థితి మనం చూసాం. సో భారతీయ జనతా పార్టీతో పూర్తిగా విభేదాలు, అసం తీవ్ర అసంతృప్తి ఉండటం వల్లే మొన్న ఎలక్షన్స్ ముందు విజయశాంతి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా పూర్తి స్థాయిలో ఆ అసంతృప్తి అనేది అలాగే కంటిన్యూ అవుతోంది. సో కాంగ్రెస్ పార్టీ పట్ల కూడా అంత అనుకూల వాతావరణం లేదు, ఎక్కడ తనకు అవకాశం కల్పించట్లేదన్న ఒక అభిప్రాయం కనిపిస్తోంది. ఎందుకంటే మొన్న ఎలక్షన్ సమయంలో కూడా పెద్దగా ప్రచారంలో ఉధృతంగా పాల్గొన్న పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ విధానాల్ని, ఆరు గ్యారంటీల విషయాలకు సంబంధించి ఎక్కడ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లిన విషయం విజయశాంతి కనిపించట్లేదు. అంటే అసంతృప్తి గత కొన్ని నెలలుగా జాయిన్ అయిపోయిన అయినప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీతో అసంతృప్తి భావంతోనే ఆమె కొనసాగుతున్నారన్న విషయం ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పుడు సోనియా గాంధీ గారు వచ్చినా, తర్వాత రాహుల్ గాంధీ వచ్చినా, ప్రియాంక గాంధీ వచ్చినా, కా మల్లికార్జున ఖర్గే వచ్చినా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు ఎవరు వచ్చినా సరే సో విజయశాంతి అంత పెద్దగా వాళ్ళతో కలిసి ప్రచారం చేసినటువంటి పరిస్థితి లేదు. అంత పెద్దపీట వేసి గౌరవం ఇచ్చిన పరిస్థితి లేదు అని చెప్పి విజయశాంతి భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో రేవంత్ రెడ్డి గారితో కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రనాయకులతో కూడా కలిసి ప్రచారం చేసిన పరిస్థితి లేదు. అంటే విజయశాంతికి సరైన గౌరవం కాంగ్రెస్ పార్టీలో కూడా దొరకట్లేదన్న ఒక భావన ఈ ట్వీట్తో మళ్ళీ ఒకసారి అందరూ గుర్తు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో కాంగ్రెస్ పార్టీలో కూడా ఇక ఉండరు, బీఆర్ఎస్లో జాయిన్ కావడానికి ఆమె సిద్ధమయ్యారు కాబట్టి ప్రాంతీయ పార్టీల ప్రస్తావన తీసుకొస్తూ ముఖ్యంగా బీఆర్ఎస్ పేరు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి. తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీ ఇక ఉండదు అని కిషన్ రెడ్డి అంటున్నారు. ఇది సమంజసం కాదు. సో బీఆర్ఎస్ పేరు ప్రస్తావించారు కాబట్టి విజయశాంతి బీఆర్ఎస్లో జాయిన్ కావటానికి అడుగులు ముందుకు పడుతున్నాయి. బీఆర్ఎస్ నేతలు ఆల్రెడీ టచ్లోకి వెళ్ళిపోయారు.
విజయశాంతి గారిని బీఆర్ఎస్లోకి ఆహ్వానించారు కాబట్టి ప్రస్తుతం ఈ ట్వీట్ చేశారని చెప్పి చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చని విశ్లేషకులు ఒకవైపు అభిప్రాయపడుతున్నారు. సో మోస్ట్లీ ఈ రెండు మూడు రోజుల్లో ఆమె జాయిన్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని కూడా ఒక చర్చ జరుగుతుంది. సో మరి ఈ ట్వీట్ను కేవలం ప్రాంతీయ పార్టీల కోణంలోనే ఆలోచన చేసి పెట్టారా కిషన్ రెడ్డికి కౌంటర్ ఇవ్వడానికి, లేదు అంటే కనుక బీఆర్ఎస్లో జాయిన్ కావడం కోసమే? సో బీఆర్ఎస్తో జాయిన్కి సంబంధించి ప్రక్రియ పూర్తిగా ఈ కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వీళ్ళతో చర్చలు ఫలప్రదంగా ముగిసిన తర్వాతే ఈ ట్వీట్ చేశారన్నది కూడా అతి త్వరలోనే బయటపడే అవకాశం ఉంది.